కలపలా?
స్టార్ట్.
పుదీనా టమాటా పచ్చడికి కావాల్సిన సామాన్లు ఇవండి. ఇదిగోండి 20 రూపాయలు పుదీనా. ఇది బాగా క్లీన్ చేసుకొని నీడలో ఎండబెట్టుకోవాలి. చాలా టైం పట్టేస్తుంది. అంటే మార్నింగ్ మనం క్లీన్ చేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుంటేటికి ఈవినింగ్ అవుతుందండి. అంత బాగా ఆరాలి, తడి ఉండకూడదు. కానీ మంచి పుదీనా ఉండాలి, ముదరదు కానీ బాగా ఓడింది కానీ పనికిరాదు. చాలా ఫ్రెష్గా ఉన్నదైతే చాలా బాగుంటుంది పచ్చడి. కేజీ టమాటా అండి, 20 రూపాయలు పుదీనాకి కేజీ టమాటా తీసుకున్నాను. ఇవి కూడా బాగా క్లీన్ చేసుకొని క్లాత్తో మొత్తం టమాటాలన్నీ శుభ్రంగా తుడిచేసుకొని అప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. బాగా చిన్న చిన్నవి ఇలా కట్ చేసుకుంటే బేగా మగ్గుతాయి, గ్రేవీ లాగా వస్తుంది అన్నమాట. చాలా టైం పట్టేస్తుంది ఇవి ఫ్రై అవ్వడానికి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే 50 గ్రాములు తీసుకున్నాను నేను. కేజీ టమాటీకి 50 గ్రాములు పచ్చిమిరపకాయలు, 50 గ్రాములు చింతపండు, 3 మ్యాంగోస్ పొడి కారం ఒకటి తీసుకున్నాను. ఇది కొంచెం మనకి పచ్చిమిరపకాయల కారం చాలకపోతే అప్పుడు ఇది కొంచెం వేసుకోవటానికి. కల్లుప్పు, వేరుశనగ నూనె అయితే నేను ప్రిఫర్ చేస్తానండి నిల్వ పచ్చళ్ళకి. ఇది మనకు స్టోర్ ఉంటుంది బాగానే, నిల్వ పచ్చడి అన్నమాట ఇది. వేరుశనగ నూనె తీసుకున్నాను నేను. దీనివల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటాయండి పచ్చళ్ళు. నువ్వుల నూనె వాడుకోవచ్చు. ఇవ్వండి జీలకర్ర, తాలింపుకి జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇది లాస్ట్లో తాలింపుకి వేసుకుంటాం. కొంచెం మసాలా తీసుకున్నాను, ఎక్కువేం కాదు, లైట్గా తీసుకోవాలండి. దాల్చిన చెక్క, 2 లవంగీలు, మసాలా పువ్వు, యాలకులండి, ఇవే తీసుకోవాలి. ఇవి కొంచెం లాస్ట్లోని మగ్గేటప్పుడు కొంచెం పౌడర్లా చేసుకొని కచ్చాపిచ్చా దంచుకొని ఇవి అందులో వేసుకోవాలి. ఇవేనండి కావాల్సిన సామాన్లు మనకి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ముందు మనం పుదీనా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ మాత్రం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్రై చేయడానికి కాబట్టి ఈ మాత్రం ఆయిల్ సరిపోతుంది. తర్వాత మళ్ళీ అప్పుడు ఇంకెక్కువ ఆయిల్ వేసుకొని అప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పుదీనా ఫస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా మరగాలండి. వేడెక్కిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకొని అప్పుడు మనం ఫ్రై చేయాలి. కానీ సిమ్లోనే ఫ్రై చేయాలండి అన్నీ, హైలో పెట్టి చేయకూడదు. ఎందుకంటే ఇవి మాడే వీటి ఫ్లేవర్ అనేది పోతుంది. ప్రతిదీ కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి.
కార్తీక మాసం కదండి, అందుకని ఇప్పుడు స్పెషల్గా ఈ పచ్చడి చేసుకోవాలి. ఎందుకంటే అన్నిటిలో వెల్లుల్లిపాయ అయితే కలిసిపోతుంది కదా. వెల్లుల్లిపాయ వేసుకోకుండా ఇప్పుడు ఈ పచ్చడి అయితే నేను తయారు చేసుకుంటున్నాను. ఇందులో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, అది మన ఆప్షనే. అంటే ఈ మాత్రం మరీ బాగా ఫ్రై అయిపోయకూడదు, జస్ట్ పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. పుదీనాకు మాత్రం అసలు తడి అనేది లేకుండా బాగా డ్రై చేసుకోవాలండి నీళ్ళలోని. ఎందుకంటే చిన్న పదును కూడా ఉండకూడదు, అంటే పచ్చడి పాడైపోతుంది అంతే, ఇంకేం కాదు. ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకుంటాను. ఉప్పు అనేది మనకి టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఉప్పు అయితే ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇవన్నీ మగ్గాలి, ఇంకా చింతపండు వేస్తాం, కారం వేస్తాం, ఇవన్నీ వాటి వల్ల ఉప్పు అయితే ఎక్కువే పడుతుంది. కానీ చూసుకొని అలా వేసుకోండి, ఇందులోనే వేయాలని ఏం లేదు. ఫైనల్గా కూడా ఇంకా కొంచెం మిక్సీ అది చేసి అన్నీ చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ కావాలంటే చూసుకొని మనం ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇవి మగ్గడానికే చాలా టైం పడుతుంది. ఇందులోనే చింతపండు కూడా వేసుకోవాలండి. ఇక ఈ మాత్రం చింతపండు 50 గ్రాములది చింతపండు పడుతుంది. చింతపండు కూడా వేసుకుంటే మగ్గిపోతుంది. అలాగని పిక్క తీసిన చింతపండు, పిక్కది తీసినా సరే కొంచెం చూసుకోండి, అందులో పిక్కలు కొంచెం సైడ్లు నారలు పీచులాగా ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని వేసుకోండి. ఇలా కొంచెం అటు ఇటు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి అలా వదిలేస్తే మగ్గుతుంది. కానీ నిమిష నిమిషానికి కలుపుతుంది.
బాగా మగ్గింది. ఇంకా కొంచెం దగ్గరికి అయితే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారబెట్టాలండి. ఇది చల్లారబెట్టిన తర్వాత అప్పుడు మిక్సీ చేయాలి, వేడి మీద చేయకూడదు. ఈ పసుపు కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇది కొంచెం దగ్గరికి అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, బాగా మగ్గిపోయింది. అలాగని మరీ బాగా మగ్గబట్టవలసిన పని లేదు, ఎందుకంటే మళ్ళీ దీన్ని పేస్ట్ చేసిన తర్వాత ఫ్రై చేయాలి కాబట్టి ఏమాత్రం సరిపోతుంది. ఇదిగోండి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారబెట్టుకోవాలి. దీన్ని ఫ్యాన్ కింద పెట్టుకుంటే బే చల్లగా అయిపోతుంది. బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరీ పేస్ట్లా చేసుకోకూడదు. ఇలా ఉంటేనే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను ఇప్పుడు పొయ్యి మీద ఇదిగోండి ఈ బాణలు పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇప్పుడు పేస్ట్ ములిగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఫ్రై చేస్తున్న కొలది ఇంకా ఆయిల్ అయితే పడితే మాత్రం వేసుకోవాలండి. వేరుశనగ నూనె కదా ఇది, కొంచెం హీట్ ఎక్కితే అప్పుడు తాలింపు వేస్తాను. ఇది నాన్ స్టిక్ కాబట్టి ఇదే కళాయి పెట్టేశానండి. కానీ సిల్వర్ వాడితే మాత్రం కళాయి అయితే మార్చుకోండి. లోతుగున్న తెపాల్లోనే ఫ్రై చేయాలి పేస్ట్, ఎందుకంటే పైకి బాగా తుల్లిపోతుంది అన్నమాట పేస్ట్. నాన్ స్టిక్ అయితే ముందు యూజ్ చేసింది మళ్ళీ తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు అండి, కొంచెం ఎంత ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది. కరివేపాకు ఎంత తిన్నా మంచిదే కదా. కరివేపాకు అయితే నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే వెల్లుల్లిపాయలు ఇప్పుడు ఒకటి వాడటం లేదు కాబట్టి కరివేపాకు వేసుకున్నాను ఎక్కువ. మాడకూడదండి, మాడకుండా ఇది మాత్రం చాలా జాగ్రత్తగా దగ్గరుండే సిమ్లోనే పెట్టి అలా ఫ్రై చేస్తూ ఉండాలి. మాడిందో మొత్తం ఫ్లేవర్ అంతా పోతుంది. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు పేస్ట్ ఇందులో వేసి అలా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు కొంచెం పచ్చి ఇది పోయిన దాకా కొంచెం అలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఆ పచ్చి పోయిన దాకా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ముద్ద ఇందులోకి వేసుకుంటున్నాను. ఇదిగోండి ముద్ద షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది అలా సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలండి.
ఈ ఆయిల్లోనే బాగా ఈ పేస్ట్ అనేది బాగా కుక్ అయితేనే మనకి చక్కగా నిలవైతే ఉంటుంది పచ్చడి. మీరు దగ్గర ఉంటానంటే మాత్రం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే కొంచెం సిమ్లో కన్నా ఒక్క పిసర ఫ్లేమ్ పెంచుకొని దగ్గరుంటే మాత్రం అలా కలుపుకొని ఫ్లేమ్ పెంచుకోండి. లేకపోతే మాత్రం అస్సలు హైలో అయితే పెట్టి చెయ్యొద్దు. ఈ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం ఉప్పు కారం చూసుకోండి. పొడి కారం అయితే చెప్పాను కదా, 3 మ్యాంగోస్ కారం అయితే కొంచెం పడుతుంది. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, తాలింపులో ఎండుమిరపకాయలు వేసుకున్నాము, అయినా సరే కొంచెం 3 మ్యాంగోస్ కారం అయితే వాడాలి, కలర్ కొంచెం బాగుంటుంది. కానీ ఆ కారం కూడా చూసుకొని వేసుకోండి. వేసిన పచ్చిమిరపకాయల కారం చాలపోతే మాత్రం ఈ కొంచెం కారం వేసుకోండి. ఎందుకంటే అలా ఫ్రై చేస్తున్నాం కాబట్టి, ఇందాక కూడా బాగా ఫ్రై చేసాం కాబట్టి బాగా పులుపు కారం అన్నీ బాగా తగ్గుతాయి. ఇంకా చూసుకొని మనకి ఎంత కారం కావాలో అది చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. ఇంకొంచెం పడుతుంది, ఎందుకంటే అది అలా కొంచెం నిలవని కొలది ఇంకా ఇదవుతుంది కదా. ఇదిగోండి మసాలా పౌడరు ఇందాక చూపించాను కదా, అవి కొంచెం దంచుకొని మంచి ఫ్లేవర్ వస్తుందండి మసాలా పౌడర్ వేసుకుంటే. ఇందాక ఫ్రై చేసేటప్పుడే పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు మరి అవసరం లేదు. ఇందాక వేసిన ఆయిల్ అంతా చూసారండి, ఇప్పుడు ఫ్రై చేస్తుంటే అలా మొత్తం లాగేసుకుంది. ఇప్పుడు ఇదంతా పచ్చిదనం పోయిందాక మనం ఫ్రై చేయాలి. మళ్ళీ ఆయిల్ మళ్ళీ మనకి ఇలా వదిలేస్తుంది, అప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్లు లెక్కమాట. ఆయిల్ తగ్గింది అనిపించిందండి, అందుకే మళ్ళీ పైన ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ అలా కలుపుతూ ఉండాలి. అంటే ఆయిల్లోనే బాగా ఈ పేస్ట్ అనేది ఉడకాలండి. ఉడికితేనే మనకు అప్పుడు చక్కగా ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయిల్ అంతా బయటకు వదిలేస్తుందండి, అందులోనే అది నిల్వ ఉండాలి కదా. ఆ తర్వాత ఇది అయిపోయిన తర్వాత కూడా చల్లగా అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత చూసుకున్న ఆయిల్ చాలకపోతే మళ్ళీ ఆయిల్ వేడి చేసుకొని చల్లారబెట్టుకొని ఈ పచ్చడిలో కలుపుకోవచ్చండి.
ఇదిగోండి చూడండి, దగ్గరికి ముద్దలాగా అయిపోయింది. మరీ దగ్గరికి అవ్వకూడదండి. ఇదిగోండి ఇలా తీస్తుంటే ముద్దలాగా ఇలా వస్తుంది కదా, ఇదే మీకు అంచనా అయిపోయినట్టు, ఫ్రై అయిపోయినట్టు. మామూలుగా వాటర్ ఇందులో ఉన్నట్టయితే మాత్రం ఇలాగా ముద్దలాగా ఇలాగా నిలబడదండి, ఇలా జారిపోతుంటుంది. ఇప్పుడు చక్కగా మనకి ఇది అయిపోయింది. ఆయిల్ అంతా కూడా బయటకు వదిలేస్తుంది. నేను ఫస్ట్ వేసుకున్న ఉప్పు అయితే నాకు సరిపోయిందండి. ఎవరికైనా కావాలంటే కానీ చూసుకొని ఉప్పు కారం అయితే మాత్రం వేసుకోండి పడితే. ఆయిల్ కూడా అలాగే చూసుకొని వేసుకోవాలి. ఇదైతే ఇంకా తయారైపోయినట్టేనండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాతే ఇదైతే మాత్రం జాడీల్లోకి ఎందులోకైనా తీసుకోవాలండి. వేడి మీద అయితే మాత్రం అస్సలు మూతగట్ట ఏం పెట్టకూడదు. ఇది కూడా చల్లారి పెట్టేటప్పుడు మాత్రం దీని మీద మూత అయితే పెట్టకండి, ఇలా ఓపెన్లోనే ఉంచేయాలి. ఇంకా అయిపోయినట్టండి పచ్చడి అయిపోయింది చూసారా. ఇంక దీన్ని బాగా చల్లారిన తర్వాత అప్పుడైతే నేను బౌల్లోకి వేసుకుంటానండి.